దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధిగాంచిన నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ గ్రామ శివారులో గల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఈ నెల 5వ తేదీ నుండి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఇందుకోసం దేవాదాయ శాఖ ఏర్పాట్లు చేస్తుంది. భక్తుల కొంగు బంగారంగా విలాసిల్లుతూ కోరిన కోరికలు తీరుస్తూ భక్తుల పాలిట ఆపద మొక్కుల వాడుగా నిత్య పూజలు అందుకుంటున్నారు. శ్రీ లక్ష్మీ నరసింహుడు నిజామాబాద్ జిల్లా కేంద్రానికి బోధన్ పట్టణానికి 15 కిలోమీటర్ల దూరంలో గల ఆలయంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సతీ సమేతంగా కొలువుదీరి ఉన్నాడు. ప్రతి సంవత్సరం మాఘమాసంలో వచ్చే స్వామివారి జాతర బ్రహ్మోత్సవాలు ఈ నెల 5వ తేదీ నుండి 13వ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు నిర్వహించడానికి దేవాదాయ శాఖ అధికారులు ఏర్పాట్లు చేశారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఈ నెల 9వ తేదీన అంకురార్పణ, పుణ్యవచనం, మాతృక పూజ, రక్షాబంధనం కార్యక్రమాలు నిర్వహించనున్నారు. యాగశాలల ప్రతిష్ట, వాస్తుహోమం, ధ్వజారోహణం, యజ్ఞం 10వ తేదీన సాయంత్రం 5 గంటలకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం నిర్వహిస్తారు. 12వ తేదీన స్వామివారి రథోత్సవం, భజన పోటీలు, 13వ తేదీన చక్రతీర్థం, కుస్తీ పోటీలు నిర్వహించడానికి ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణ అధికారి గింజపల్లి వేణు మాట్లాడుతూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి జాతర బ్రహ్మోత్సవాలు దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తామని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. తెలంగాణ రాష్ట్రంతో పాటు కర్ణాటక నుండి వచ్చే భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు నిర్వహిస్తున్నామని ఆయన తెలిపారు. జాతర బ్రహ్మోత్సవాలకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కృపకు పాత్రులు కాగలరని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు కొండమాచార్యులు, సిబ్బంది రఘు తదితరులు ఉన్నారు.
ఓం లక్ష్మీ నరసింహాయ నమః. ఈ బోధన్ తాలూకా, పాత తాలూకా, మన ఎడపల్లి మండలము జానకంపేట గ్రామంలో కొలువుదీరిన మన నరసింహస్వామి అష్టముఖి కోనేరుగా చాలా ప్రసిద్ధి చెందుతున్నది. ఇట్టి బ్రహ్మోత్సవాలు ఈ 25 సంవత్సరం గాను ఇవాళ 5వ తారీఖు అధ్యయనోత్సవాలతో ప్రారంభమై 10వ తారీఖున స్వామివారి కళ్యాణము, అలాగే 12న రథోత్సవము, విమాన రథోత్సవము, తదుపరి 13 నాడు చక్ర తీర్థము, అలాగే కుస్తీ పోటీలకు ఎంతో పేరుగాంచింది. ఇది అనాదిగా ఎంతో పురాతనమైన ఈ దేవాలయము స్వామివారి కోరికలు తీర్చే కొంగు బంగారంగా విలసిల్లుతున్నాడు. ఈ ఉత్సవాలను అధిక సంఖ్యలో దర్శనం చేసుకొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని, అలాగే మన దక్షిణ భారతంలో ఎంతో ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రంగా వెలుగొందుతుంది. దీని ప్రత్యేకత ఏమిటంటే అష్టముఖి కోనేరు మన దక్షిణ భారతంలో ఏకైక అష్టముఖి కోనేరు ఇది. దీనిలో స్నానం ఆచరించి స్వామివారిని దర్శించుకుంటే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకము. ఇట్టి బ్రహ్మోత్సవాలను పక్క జిల్లాలు మరియు మహారాష్ట్ర నుంచి కూడా అధిక సంఖ్యలో వచ్చి భక్తులు దర్శనం చేసుకుంటారు. అలాగే ఈ సంవత్సరం కూడా అధిక సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారి కృపకు పాత్రలు కావాలని మా యొక్క మనవి. మేము దేవాదాయ శాఖ తరపున, అలాగే గ్రామ పెద్దలు, ఈ పక్క గ్రామాల పెద్దలందరూ, మా పత్రికేయుల మిత్రులందరూ కూడా ఈ ఉత్సవాలను దిగ్విజయం చేయాలని, అలాగే మేము దేవాదాయ శాఖ తరపున భక్తులకు అన్ని రకాల సౌకర్యాలను కల్పిస్తున్నాము. కొత్తగా కలర్లను వేయడము, అలాగే మన లైటింగ్, వారికి బ్యారికేడ్లు, భక్తులకు సౌకర్యార్థం అన్ని విధాలుగా మేము దేవాదాయ శాఖ తరపున వ్యవస్థను ఏర్పాటు చేశాము. ఓం నమో నరసింహాయ నమః.